అందమైన ప్రకృతి అందాలు kerala సొంతం. కేరళని దేవభూమి అంటుంటారు. అలాంటి kerala ఇప్పుడు నీళ్లలో నానుతోంది. ఇప్పుడే కాదు, ప్రతి ఏటా కేరళలో ఇదే పరిస్థితి. వరదలు అనేవి కేరళకు చాలా కామన్ అయిపోయింది. పైగా కొండ చర్యలు విరిగిపడడం, వందల్లో ప్రాణాలు కోల్పోవడం. అసలు కేరళకి ఎందుకు ఈ పరిస్థితి? కేరళలోని ఎందుకు ఎక్కువగా వరదలు వస్తున్నాయి? ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దేవభూమిగా పిలిచే అందాల కేరళలో ప్రతి ఏటా జూలై, ఆగస్టు నెలలు వస్తే చాలు ప్రజలు వణికిపోతారు. ప్రభుత్వాలు కూడా ఏ క్షణం ఏం జరుగుతుందా అని అనుక్షణం టెన్షన్ పడుతుంటాయి. ప్రతి ఏటా వచ్చే రుతుపవనాలు విధ్వంసాన్ని సృష్టిస్తున్నాయి. కొన్నాళ్లుగా వరదలే కాకుండా కొండ చర్యలు కూడా విరిగిపడుతున్నాయి. ఆ విధ్వంసంతో సర్వం కోల్పోయిన వాళ్లు, ప్రాణాలు కోల్పోతున్న వాళ్లు ఎందరో. 2015 నుంచి 2022 మధ్యకాలంలో దేశవ్యాప్తంగా కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనలు 3783 జరిగితే అందులో కేరళలోనే ఎక్కువ. కేరళకు పశ్చిమాన విస్తారమైన సముద్ర తీరం, తూర్పున పర్వత ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో ప్రతి జూలై నెలాఖరు, ఆగస్టు నెలల్లో విస్తారమైన వర్షాలు కురుస్తాయి. దీంతో కొండల్లో ఉన్న సెలయేళ్లు, నదులు ఉధృతంగా ప్రవహిస్తూ ప్రజల నివాసాలపై పడుతుంటాయి. 2018లో వచ్చిన వరదలు కేరళలో విధ్వంసం సృష్టించిన సంగతి అంత త్వరగా ఎవరూ మర్చిపోలేరు. ఆ సమయంలో సుమారు 600 మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ ప్రకృతి విపత్తు 2015, 2019 మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా వాతావరణ మార్పుల కారణంగా సంభవించిన అత్యంత ఘోర విపత్తుల్లో ఒకటని ప్రపంచ వాతావరణ సంస్థ పేర్కొంది. 2019 వరదల్లో 121 మంది చనిపోయారు. 2020 వరదల్లో 66 మంది, 2021లో 42 మంది, 2022లో 32 మంది ప్రాణాలు కోల్పోయారు. 2024లో వందల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. కోట్లలోనే ఆస్తి నష్టం జరిగింది. గడిచిన 30 ఏళ్లలో kerala రాష్ట్రంలో రుతుపవనాలు అడుగుపెట్టే సమయంలో అంటే జూన్, జూలై నెలల్లో కురిసే వర్షాల శాతం తగ్గుతూ వస్తోంది. అదే సమయంలో ఆగస్టు, సెప్టెంబర్ సమయాల్లో మాత్రం వర్షపాతం పెరుగుతూ వస్తోంది. గడిచిన 4-5 ఏళ్ల వర్షపాతాలను పరిశీలిస్తే ఏడాది మొత్తం మీద కురిసే వానలో సగం కన్నా ఎక్కువ ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో కేవలం 1-2 వారాల్లోనే కురుస్తోంది. దేశవ్యాప్తంగా కొండ చర్యలు విరిగిపడే ఘటనలు ఎక్కువగా జరుగుతున్న రాష్ట్రాల్లో హిమాచల్ ప్రదేశ్ మొదటి స్థానంలో ఉండగా, ఉత్తరాఖండ్ రెండో స్థానంలో, kerala రాష్ట్రం మూడో స్థానంలో ఉంది. ముఖ్యంగా ఇలాంటి ప్రమాదాలు ఏ ఏ ప్రాంతాల్లో జరుగుతాయి అంటే నిటారుగా ఉండే కొండలు, లోయల దిగువ భాగాలు, కార్చిచ్చులో కాలిపోయిన భూభాగాలు, అడవుల్ని విపరీతంగా కొట్టేసిన భూభాగాలు, అలాగే నీటిలో ఎక్కువ కాలం నానిన ప్రాంతాలు, వాగులు, నదుల ప్రవాహ మార్గాల్లో ఉండే భూభాగాల్లో ఎక్కువ కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉంటుంది. అసలు కేరళకే ఎందుకిలా జరుగుతోంది? కేరళలోని ఎందుకిలా వరదల విధ్వంసం జరుగుతోంది? అందుకు చాలా కారణాలే ఉన్నాయి. kerala రాష్ట్రంలోని 14.5% భూభాగం వరదలకు గురవుతోంది. ఈ ప్రాంతం భారీ వర్షాలను తట్టుకునే స్థితిలో లేదు. ముఖ్యంగా పర్యావరణ మార్పులు, అడవుల నరికివేత వంటివి వర్షాకాలంలో కొండచర్యలు విరిగిపడుతున్న ఘటనలకు ప్రధాన కారణాలు. ఇలాంటి ప్రభావిత ప్రాంతాల్లో నిర్మాణాలు చేపట్టడం కూడా విపత్తులకు కారణం. ఇంకా వివరంగా చెప్పాలంటే kerala కొండ ప్రాంతం.
వందల ఏళ్లుగా ఆ కొండ ప్రాంతాల్లో జరుగుతున్న పోడు వ్యవసాయం వల్ల భూస్వరూపం మారిపోయింది. అలాగే విపరీతమైన వర్షాల కారణంగా నీటిలో ఎక్కువ కాలం నాని ఉండటం వల్ల తరచూ కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. పైగా ఉష్ణోగ్రతల్లో విపరీతంగా మార్పులు వస్తున్నాయి. అడవులను నరికేయటం వల్ల ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా గడిచిన 4-5 ఏళ్లలో ఈ మార్పులు చాలా వేగంగా జరుగుతున్నాయి. అరేబియా సముద్ర జలాలు వేడెక్కటం వల్ల ఇలాంటి మార్పులు వస్తున్నాయని అంచనా. దీనివల్ల తక్కువ సమయంలోనే దట్టమైన మేఘాలు ఏర్పడి అత్యంత భారీ వర్షాలకు కారణమవుతున్నాయి. వాతావరణంలోని ఈ అస్థిరతే దట్టమైన మేఘాలు ఏర్పడడానికి కారణం. ఈ వరదలు నివారించాలంటే ఏం చేయాలి? ఈ విషయంలో అప్పటికప్పుడు చర్యలు తీసుకోవడం కాకుండా దీర్ఘకాలికంగా ఉపయోగపడేలా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం Kerala University of Fisheries AI technology సహాయంతో కొండచర్యలు విరిగిపడే ప్రమాదం ఉన్న ప్రాంతాల మ్యాప్ను సిద్ధం చేసింది. 1990 నుంచి 2020 వరకు జరిగిన ప్రకృతి విపత్తులను పరిశీలించింది. అలాగే ఓ మొబైల్ యాప్ను కూడా త్వరలోనే అందుబాటులోకి తెచ్చేందుకు ఏర్పాటు చేస్తోంది. దీని ద్వారా ప్రమాదకరమైన ప్రాంతాలను ముందే గుర్తించి భారీ వర్షాల సమయంలో అక్కడి నుంచి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించే వీలుంటుంది. కొండపై నుంచి జారిపడే రాళ్లకు ఆయా చోట్ల ప్రత్యేక మార్గాలను ఏర్పాటు చేయటం వల్ల కొంతమేర ప్రాణనష్టాన్ని తగ్గించే అవకాశం ఉంటుంది. ఈ చర్యలు ఎంత త్వరగా చేపడితే వచ్చే ఏడాది రానున్న వరద ముప్పు నుంచి బయటపడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.